నా పేరు ఏకై లక్ష్మణు. ఈ కోస్లి ఆలీసాగర్ ఎత్తిపోతల పథకం ద్వారా ఇంచుమించు ఒక ముప్పై గ్రామాలు వెయ్యి గ్రామాల వరకు ప్రయోజనం ఉన్నదేమో కానీ మా కోస్లి గ్రామానికి ఒక్క సుక్క నీరు అందటం లేదు. మినిస్టర్ గారికి కానీ పై నాయకులకు కానీ మేము చెప్పినాం పదే పదే. ఒక్క కసినోడి చెరువు మా విలేజ్ పక్కకున్నది, ఒక్క రెండు చుక్కల నీరు ఇయ్యమని పదే పదే కోరినాం కానీ ఎవ్వరూ ఇవ్వలేదు. ఏ నాయకులు వచ్చినన్నా కానీ ఇవ్వలేదు. అదే కోరుతున్నాం ఇప్పటికైనా కానీ మాకు కసినోడి చెరువులకు ఆ నీరు అందించి, ఇక్కడి ఆలీసాగర్ నీరు అందించితే కాశీరెడ్డి కాశిరెడ్డి చెరువులకు ఆ చెరువు కింద ఒక ఏడు వందల ఎకరాలు సాగు అయి దీని ద్వారా రైతులు ప్రయోజనం పొందుతారని నేను ఆశిస్తున్నాను.
కోస్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన మా మా దగ్గర ఒక ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్టు, కోట్ల ప్రాజెక్టు ఏర్పడ్డది. మరి ఇది ఆలీసాగర్ ప్రాజెక్ట్ అని మాకు ఆరు వందల యాభై ఎకరాలు కోస్లి గ్రామ పంచాయతీకి చెందింది ఉన్నది. దాంట్లో ఒక్క అరెకరం కూడా ఈ నీళ్ళతో మాకు ఉపయోగించింది లేదు. మరి దీన్ని ఎన్ని మాట్లాడినా కానీ మినిస్టర్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. మరి అది ఎంపీపీ పట్టుకొని కూడా మేము పోకడ జరిగింది. ఎవరైనా కానీ దీంతో ఏం కాదు, దీనికి నీళ్ళు రావు, కొన్ని కిలోమీటర్ దూరంకి వెళ్ళి నీళ్ళు వారకం అయితే కానీ దీనికి నీళ్ళు వారని మినిస్టర్ సాబ్ చెప్పడం జరిగింది. చేపిస్తా చేపిస్తా అన్నాడు, సమాధానం చెప్పి తీసేసిండు సార్. ఎన్ని కోట్లు పెట్టినా మా ఊరు మట్టుకైతే వృధాగానేది. ఒకప్పుడు మా మా రైతులు ఇక్కడ ఏమున్నామంటే చిన్న చిన్న రైతులను కలిసి మనం ఫైవ్ ఎస్పరి టెన్ ఎస్పరి ఇట్లా మోటార్ పెట్టుకున్నాము. ఆ మోటార్ కూడా అందుకుంటే మేము నీళ్ళని.
నా పేరు గంగాధర్ అండి. మాది కోస్లి గ్రామం. మా కోస్లిలో భూమి శివారు లోపల ఆలీసాగర్ ఎత్తిపోతల పథకం కొన్ని కోట్లు ఖర్చు చేసి కట్టినరు. అయినా ఏ ప్రయోజనం లేకుంటున్నది. మా కోస్లి గ్రామానికి మాత్రం ఒక్క చుక్క నీళ్లు కూడా రావు. బయట పార్కానికి కూడా ఎన్ని వరద ఇంత వరదలు వచ్చినా కూడా అసలు మా కాలువలు ఎంబటైతే నీళ్ళు అసలు ఎక్కడ కనిపించాయి. ఎన్ని కోట్లు ఖర్చు చేసారు, వచ్చిన నీళ్ళన్నీ వరదలు లెక్క వస్తున్నాయి కానీ వట్టి గోదావరి పాలైపోతున్నాయి తప్ప అసలు పంట భూములకు మాత్రం ఏ ప్రయోజనం ఏం లేదు దీని ఎంబట.